ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాన నాదిర్ ధీం ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాన నాదిర్ ధీం ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాన నాదిర్ ధీం ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాన నాదిర్ ధీం ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాన నాదిర్ ధీం ధీం తధీం తన ధిరన ఉదరతాన తొందిరిదిరితాం తద్దిరిదిరితాం.
గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమో నమో నమః శివాయ.
మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే నమః శివాయ. పాలినే విరంచి తుండమాలినే నమః శివాయ. అందెల రవమిది పదములదా అందెల రవమిది పదములదా అంబరమందిన హృదయముదా. అందెల రవమిది పదములదా అంబరమందిన హృదయముదా.
అమృతగానమిది పెదవులదా, అమితానందపు ఎదసడిదా.
సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా, సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా బ్రతుకు ప్రణవమై మ్రోగు కదా.
అందెల రవమిది పదములదా.
Thank you Rama, బ్రహ్మాండంగా నువ్వు డ్యాన్స్ చేయడం జరిగిందమ్మా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీమతి సునీత గుంజాల గారు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంటే మనం ప్రతి సంవత్సరం ఈ వేడుకలు జరుపుకుంటున్నాము, కానీ ఆ స్వాతంత్రం మనకి తీసుకొచ్చిన హక్కుల్ని కానీ బాధ్యతల్ని కానీ మనం మనతో పాటు ముందుకు తీసుకెళ్లాలని, వాటన్నిటితోనే అంటే మనం బాధ్యతలు హక్కుల గురించి మాట్లాడతాం కానీ బాధ్యతలు ఎవరు మనం తీసుకోవడానికి ముందుకు రాము. కాబట్టి బాధ్యతలు కూడా అంతే ఈక్వల్గా మనందరం రెస్పాన్సిబుల్గా ఉండ తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అట్లాగే మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఏ విషయంలో అయినా సరే మనం ప్రగతిని సాధించగలుగుతాం. కాబట్టి ఈ కోర్టు విషయానికి వస్తే కూడా అందరం కలిసి మన కోర్టుని ఒక మంచి స్థాయికి తీసుకెళ్లాలని మీ అందరి సహకారంతో కోర్టు అంటే పెద్దపల్లి యూనిట్ని పై స్థాయికి తీసుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను. మీ అందరూ కూడా ఆ విధంగా సహకరించాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈరోజు ఈ సెలబ్రేషన్స్ సందర్భంగా మేము అనుకున్నది ఏంటంటే, గత నలభై సంవత్సరాలు పైబడి, నలభై సంవత్సరాల కంటే ఎక్కువ ప్రాక్టీస్ ఉన్న సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్ని ఫెలిసిటేట్ చేయాలని చెప్పేసి మేము అనుకున్నాము. అంటే ఇంత సీనియారిటీ ఉన్న న్యాయవాదుల్ని, అంత సీనియర్ న్యాయవాదుల్ని గౌరవించుకోవడం మాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడకి మా అభ్యర్థన మన్నించి విచ్చేసిన సీనియర్ న్యాయవాదులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్పుకుంటూ, అంటే ఇంతసేపు కూడా మీ అందరూ ఓపికగా ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ ఉన్నందుకు నేను ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే జనరల్గా మనందరికీ ఏంటంటే స్వాతంత్ర దినోత్సవం కానివ్వండి, రిపబ్లిక్ డే కానివ్వండి, ఏదో ఒక హాలిడే లాగా ఉంటుంది, అందరూ అదే ఫీల్ అవుతారు. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే మనం ఒక వేడుక జరుపుకుంటున్నప్పుడు అదొక అవకాశంగా తీసుకొని అందరం చిన్న గెట్ టుగెదర్ లాగా, అంటే అందరూ కలిస్తే కొంచెం మాట్లాడుకోవడం ఉంటుంది. లేకపోతే రోజు మన దైనందిన జీవితంలో ఎవరి పని వాళ్ళది, ఎవరి కోర్టు వాళ్ళది, ఎవరి ప్రాక్టీస్ వాళ్ళది, మాకు ఎవరి డ్యూటీలు వాళ్ళవి. ఏదో కనిపిస్తే హలో అంటే హలో అనుకోవడం తప్పితే కాసేపు కూర్చొని మాట్లాడుకునే పరిస్థితులు అయితే ఉండట్లేదు. సో నేనైతే ఏమనుకుంటానంటే ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు జస్ట్ కనీసం అందరం కలిసి ఒక కప్పు కాఫీ తాగినప్పుడైనా సరే అందరం కాస్త మాట్లాడుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ నేను ఏర్పాటు చేస్తూ ఉంటాను. అట్లాగే నా ప్రీవియస్ స్టేషన్స్లో కూడా ఈ మనకి పా మరుగున పడిపోతున్న ఆర్ట్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒగ్గు కథే చూసాం. అంటే ఇక్కడ ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ చాలా ఊర్లలో ఈ ఫామ్స్ అన్నీ కూడా అసలు జనాలు మర్చిపోతున్నారు. కానీ అవి ఈరోజు మనం చూసాం, వాళ్ళు ఎంత బాగా చెప్పారు చూడండి. అంటే మనం ఇచ్చిన కాన్సెప్ట్ అంటే మధ్యవర్తిత్వం ఇప్పుడైతే అదే బర్నింగ్ టాపిక్, మీడియేషన్ అన్నది. సో దాన్ని వాళ్ళకి సింపుల్గా చెప్తే వాళ్ళు అసలు ఎంత బాగా చెప్పారంటే నేను అదే ఆశ్చర్యపోయాను, అంత తక్కువ టైంలో వాళ్ళు అసలు అంత బాగా అందరికి అర్థమయ్యేలాగా చెప్పారు అని. సో అదే ఇప్పుడు మేడంతో అంటున్నాను, మనం వాళ్ళ సర్వీసెస్ ఎందుకు ఉపయోగించుకోకూడదు మీడియేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కోసం అని అని చెప్పేసి. సో ఇట్లాంటివి అంటే ఇట్లాంటి ఆర్ట్ ఫామ్స్ మనందరం కూడా కొంచెం ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే అవి మరుగున పడిపోతే మళ్ళీ మనం కొత్తగా నేర్చుకోవడానికి అవకాశం కూడా ఉండదు. ఇక్కడ ఆర్మూర్లో చిందు కళాకారులని ఉండేవాళ్ళని, అది అసలు చాలా ఓల్డ్ ఆర్ట్ ఫామ్, అది కూడా నాకు.